పచ్చని చెట్టును నేను రా, పాలుగారి మనసే నాదిరా. పచ్చని చెట్టును నేను రా, పాలుగారి మనసే నాదిరా. రెమ్మను నే కొమ్మను మే తోడుగా ఉండేటి అమ్మను, పచ్చని చెట్టును నేను రా, పాలుగారి మనసే నాదిరా. నింగి మబ్బుల్ని నీడగా చేసినాం, చేను చిలకల్ని నీళ్లతో నింపినాం, చెడ్డ గాలి పీల్చి మంచి విడిచినాం, మీకు ప్రాణవాయువుల్ని పోసినాం. మీరు కనువిందు చేసేటి పువ్వులం, మీ కడుపాకలి తీర్చే పండులం. పచ్చని చెట్టును నేను రా, పాలుగారి మనసే నాదిరా. మీ పొలమున దున్నిన నాగలై, ఆ పంటన మోసిన బండినై, అమ్మమ్మ చేతుల కవ్వమై, తాతయ్య చేతుల కర్రనై, అమ్మ పాటతో ఊపిన ఊయలై, ఆ పాడేటి పిల్లను గ్రోవునై, పచ్చని చెట్టును నేను రా, పాలుగారి మనసే నాదిరా.